అప్పుడు యూపీఏ ప్రభుత్వం ఈ పన్ను విధానాన్ని సరళీకృతం చేయాలి వినియోగదారులపై ఏదైతుందో పన్ను భారం తగ్గింపు చేయబడే విధంగా ఉండాలని చెప్పనే భావనతో ఈ జిఎస్టి విధానాన్ని రూపొందించడం జరిగింది గూడ్స్ అండ్ సేల్స్ ట్యాంక్స్ సరే దాదాపు రెండు వేల పద్నాలుగులో అధికారానికి వచ్చిన ఎన్డిఏ ప్రభుత్వం అంటే బేసిక్గా ఏ లక్ష్యంతోనైతే జిఎస్టి విధానాన్ని అమలు చేయాలని చెప్పని తలంపు చేయడం జరిగిందో దానికి అనుగుణంగా పన్ను విధానం సరళీకృతం చేయబడి వినియోగదారులపై పన్నుల భారం తగ్గే విధంగా ఉండడానికి ఉపయోగపడుతుందని భావించిన జిఎస్టి రెండు వేల పదిహేడులో ఎన్డీఏ ప్రభుత్వం ఈ జిఎస్టి ఏదైతుందో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఆర్థిక వనరులు పెంపొందించుకోబడ్డడానికి తోడ్పడే విధంగా దాన్ని మలుచుకోవడం జరిగింది రెండు వేల పదిహేడులో ఎప్పుడైతే జిఎస్టి అమలు తెయడం జరిగిందో ది వెరీ పర్పస్ బిహైండ్ జిఎస్టి ఏదైతే పన్ను విధానం సరళీకృతం కావటం అనేది వినియోగదారులపై పన్ను భారం తగ్గింపు చేయబడాలి అనేటువంటి ఒక లక్ష్యం బడటానికి ఉపయోగపడకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఆర్థిక వనరులు పెంపొందించుకోబడటానికి అది ఉపయోగపడే విధంగా ఆ పన్ను విధానం అమలు చేయబడడం జరిగింది ఇవాళ వినియోగదారులపై పడుతున్నట్టు ఒక పన్ను భారం వీళ్ళ చివరికి ఏదైతుందో ఇవాళ వాస్తవాలను కొంత గ్రహించటం ఇప్పటికైనా ఏదైతుందో అంటే ఆంగ్లంలో ఒక సామెత నెవర్ ఆంగ్లంలో సామెత ఏదైతుందో బెటర్ లేట్ నెవర్ అనుకున్నట్టు ఏదైతున్నదో కనీసం ఇప్పటికైనా కానీ ఏదైతేందో ఈ జీఎస్టీ పనుల విధానాన్ని కొంత సరళీకృతం చేసి అంటే గతంలో ఏదైతుందో అంటే ఇప్పుడు ఈ పన్ను విధానం తగ్గింపు చేస్తున్నాం అని చెప్పని ఏదైతే పేర్కొనడం జరుగుతుందో ఇది గతంలో అధికంగా వినియోగ పన్నుల భారం వేయడం జరిగింది అనేది చెప్పగల చెప్తాం ఇప్పుడు తగ్గింపు అనేది గతంలో పన్నుల భారం అధికంగా వేయడం జరిగిందని చెప్పని చెప్పగలిగి చెప్తాం దాదాపు ఎనిమిది సంవత్సరాల కాలం ఏదైతుందో వినియోగదారులు ఈ ఆర్థిక భారాన్ని మోయటం కనీసం ఇప్పటికైనా అనేది అవుతుందో మరి కేంద్రం అంటే బేసిక్గా ఇది రాష్ట్రాలు కూడా దీంతో ముడిపడి ఉన్నప్పటికీ ఈ పన్ను విధానం పట్ల అజమాయిషి అనేది ప్రధానంగా కేంద్రందే ఉంటుంది అది గ్రహించి దాన్ని రెండు స్లాబ్స్ పట్టుకొచ్చే విధంగా ఫైవ్ అండ్ ఎయిటీన్ మెయిన్ మెయిన్ ఐదు పద్దెనిమిది సరే ఫార్టీ పర్సెంటే ఈ పొగాకు మాదక ద్రవ్యాలు వినియోగించేటువంటి పొగాకు మాదక ద్రవ్యాలు వినియోగించేటటువంటి వస్తువులపై ఫార్టీ పర్సెంట్ వేయాలని సంకల్పించినా కానీ బేసిక్గా ఫైవ్ అండ్ ఎయిటీన్ ప్రధానంగా మనం అమల్లో చూ చూడబోతున్నాం అండ్ డెఫినెట్లీ ఇట్ ఈస్ బెటర్ లేట్ దాన్ ఎవర్ వి వెల్కమ్ ఇట్ వి వెల్కమ్ ఇట్ జీఎస్టీ అమలు తలబెట్టినప్పటికెళ్ళి ఎనిమిది సంవత్సరాల కాలం ఈ ఆర్థిక భారం వినియోగదారులపై మో మోపబడ్డప్పటికీ కనీసం ఇప్పటికైనా కానీ ప్రభుత్వం గ్రహించి దాన్ని సరళీకృతం చేయబడే విధంగా పన్ను విధానాన్ని మార్పు చేయటం ఇవాళ కొంత వినియోగదారులకు వెసులుబాటు కలిగిస్తుందని చెప్పని చెప్పక ఈ పన్ను విధానం అనేది ఏదైతున్నదో ఇవాళ ఇందులో షాప్స్లలో అర్లీ వాట్ వాజ్ ది ప్రైస్ ம்ோகிரம் அக் வித் இட் ஆன் தன்சூமர் அல்டிமேட்லூமர் கன்சூமர் பண்ணு பார்த்து ஏன் தான் ஆச்சமேஸ் வெல்ஃபேர் दट इस द बिग्गे वेलफेर प्रोग्रम का मे क्षेत्र स्थाई ग्रउंड रिटी ग्रउंड रिटी प्रजाभिप्र ग्रउंड रिटी प्रजाभिप्रम జీఎస్టీని విత్ లాస్ట్ ఎయిట్ ఇయర్స్ ఎక్స్పీరియన్సే గత ఎనిమిది సంవత్సరాల అనుభవంతో ఏదైతుందో ఈ జీఎస్టీ పన్ను విధానం ఇంతవరకు అమలు చేయబడ్డది వినియోగదారులపై భారం అధికంగా మోపడం జరిగింది అని దాన్ని కొంత సలీక్కుతం చేయడానికి మీరు మార్పులు చేయడం జరిగిందో దాన్ని వెల్కమ్ చేస్తూ వినియోగదారుల సంక్షేమాన్ని మరింత కాంక్షించేటువంటి ప్రభుత్వాలుగా వినియోగదారుల సంక్షేమాన్ని మరింత కాంక్షించేటువంటి ప్రభుత్వాలుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం దిస్ డిమాండ్ ఇది మొదటికెళ్ళి ఉన్నది జిఎస్టిలో చేర్చాలి పెట్రోల్ డీజిల్ అని చెప్పని ఇది ఇవ్వాల నూతనంగా మన వచ్చిన డిమాండ్ కాదు ఇది మీరు జీఎస్టీ విధానం అమలు చేయాలని తరలించినప్పటికెళ్ళి కూడా పెట్రోల్ డీజిల్ కూడా జిఎస్టీలో చేర్చాలి అనేటువంటి ఒక డిమాండ్ ఉన్నది అవి కారణాలు ఏమైనా చేర్చుకోలేకపోయినాయి మరి ఇప్పటికైనా ఏదైతున్నదో ఇవేళ మోడీ గారు చొరవ తీసుకొని కేంద్రం మరి నిర్మలా సీతారామన్ గారు ఏదైనా అల్టిమేట్గా వినియోగదారుడు కన్జ్యూమర్ మన ప్రైమ్ బెనిఫిషియరీ కాబట్టి ఏదైతున్నదో వినియోగదారు సంక్షేమం దృష్టిలో ఉంచుకొని ఈ पेट्रोल डीजल यूनिफॉर्म टैक्स ओके देशम ओके पन्न विधानम ओके देशक ओके पन्न विधानम ओके देशम ओके पन्न विधानम देन जीएसटी लो चरची ఎయిటీన్ పర్సెంట్ స్లాబ్లో దాన్ని చేర్చగలిగినట్టయితే మీ రాష్ట్రాలకు అరవై శాతం ఇవ్వండి ఎందుకంటే రాష్ట్రాలకు వేరే ఇతరత్ర ఆదాయాలు లేవు రాష్ట్రాలకు ఇతరత్ర ఆదాయాలు లేవు కాబట్టి ఏదైతున్నదో మీరు జిఎస్టీలో ఇంతవరకు యాభై యాభై ఏదైతుందో దాన్ని రాష్ట్రాలకు అరవై శాతం కేంద్రం నలభై శాతాన్ని పరిమితమయ్యే విధంగా ఏదైతుందో మార్పు చేసి రాష్ట్రాలను స్వయం సమృద్ధి వాళ్ళు కలిగే విధంగా తోడ్పడాలని చెప్పని ఆ బేసిక్ ఏదైతుందో ఇప్పుడు ఈ ఏదైతే మారిన పన్ను విధానం ట్వంటీ సెకండ్ ఆఫ్ సెప్టెంబర్ మనకు దేవి నవరాత్రుల ఆరంభంకి వెళ్ళి మనం ఇది అమలు తేవాలని చెప్పని సంకల్పించినో ఈ స్లాబ్ అనేది ఇస్తుందో ఇది ఓల్డ్ స్టాక్ న్యూ స్టాక్ అని చెప్పని ఈ షాప్ కీపర్స్ ఏ పన్ను వసూలు కూడా తెలుస్తలేదే షాప్ కీపర్స్ ఏదైతుందో వై సెల్లింగ్ ది గూడ్సే ఓల్డ్ స్టాక్ న్యూ స్టాక్ ఓల్డ్ స్టాక్ అని ఎవరైతే ఏమర్థం అవుతుంది మళ్ళీ మీ షాపుకి పోయామంటే వి ఫీల్ ఇట్స్ ఏ న్యూ స్టాక్ ఇవాళ ఇరవై రెండుకి వెళ్ళి ఏదైతే కొత్త పన్ను విధానం అమలు చేయబడుతుంది కాబట్టి ఇది ఆటోమేటిక్గా ఆ ప్రైస్ ఆ పన్ను లబ్ధి అనేది వినియోగదారునికి చేరాలి నేను గౌరవ జిల్లా కలెక్టర్ గారికి అప్పీల్ చేసేది ఏంటంటే జిల్లా పాలన అధికారిగా వీళ్ళ ప్రతి వ్యాపార సంస్థ ఆ పన్ను వేరియేషన్ ఏదైతే ఉందో వినియోగదారునికి తెలియపరిచే విధంగా ఎగ్జిబిట్ చేసి ఆ నూతన పన్ను విధానం లేని ట్వంటీ సెకండ్ దేవి నవరాత్రుల మన ఉత్సవాలు ఆరంభమైనవి వాస్తవంగా టూ వీక్స్ బిఫోర్ బహుశా ఫస్ట్ ఆఫ్ సెప్టెంబర్కి ఇది డిసిషన్ తీసుకున్నారు ఫస్ట్ వీక్ ఆఫ్ సెప్టెంబర్ డిసిషన్ తీసుకున్నా కానీ ఓల్డ్ స్టాక్ క్లియరెన్స్ కొరకే ట్వంటీ సెకండ్ అని పెట్టారు దో డిసిజన్ వాజ్ టేకెన్ మచ్ అర్లియర్ దీని ట్వంటీ సెకండ్ అని చెప్పని నిర్ణయించుకోవడానికి కారణం ఏమై ఉంటుంది అని అంటే ఓల్డ్ స్టాక్ క్లియరెన్స్ కొరకు కాబట్టి మళ్ళీ ఏదైతుందో ఇది ఓల్డ్ స్టాక్ అని అనేటువంటి ఒక నెపముతో వీళ్ళ పాత పన్ను విధానం మళ్ళీ వీళ్ళు అమలు చేసే దాన్ని అరికట్టాలి అందుకోసమే నేను గౌరవ జిల్లా కలెక్టర్ విజ్ఞప్తి చేస్తున్నా ప్రతి వ్యాపార కేంద్రం ఏదైనా కానీ ఈ సేల్ పన్ను ఏ స్లాబ్లో వస్తుంది గతంలో ఏ ప్రైస్ ఉండే ఇప్పుడు ఏ ప్రైస్ ఆ వ్యత్యాసం ఏదైతుందో వినియోగదారుని తెలిసి రావాలి అప్పుడే మన నిజమైనట్టు ఒక విజయదశమి అప్పుడే మన నిజమైనట్టు ఒక విజయదశమి దుర్గాష్టమి నవరాత్రి ఉత్సవం పొందేటువంటి ఒక ఆ సంబరాలు పొందేటువంటి ఒక ఫీలింగ్ మన కలుగుతుంది కనుక ఆ విధమైనటువంటి ఒక చర్యలు చేపట్టడం అని చెప్పని